Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో పలక మిర్రర్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను.
ఫస్ట్ అయితే క్లాత్కి ఫ్రేమ్ ఫిక్స్ చేసుకోవాలి. మనం మిర్రర్ ఎక్కడైతే స్టిచ్ చేసుకోవాలనుకున్నామో ఇలా గ్లూ పెట్టుకోవాలి. ఫస్ట్ ఇక్కడ గ్లాస్ మిర్రర్ తీసుకుని ఇది స్టిక్ చేస్తున్నానండి. ఇది square మిర్రరు. ఈ మిర్రర్ స్టిక్ చేసుకోవాలి. దీని ప్లేస్లో కావాలంటే మీరు రేక్ మిర్రర్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి యాంకర్ థ్రెడ్ తీసుకున్నాను. నిన్నటి వీడియోలో థ్రెడ్ నేమ్ చెప్పలేదు అన్నారు కదా, యాంకర్ థ్రెడ్ అండి. ఇది మూడు వరుసలు మాత్రమే ఎక్కించుకున్నాను. అంటే ఆరు వరుసలు ఉంటుంది కదా యాంకర్ థ్రెడ్లో, ఇది మూడు వరుసలు విడగొట్టుకుని నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ఇప్పుడైతే మిర్రర్కి ఒక సైడ్ కార్నర్ నుంచి నీడిల్ పైకి తీసుకోవాలి. దానికి ఆపోజిట్గా మిర్రర్ మీద నుంచి ఇలాగ ఒక లైన్ వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇంకొక లైన్ వేసుకోవాలి. ఇలా నిలువుగా రెండు లైన్లు వేసేసాం కదా. ఇప్పుడు అడ్డంగా కూడా అటు ఇటు కూడా రెండు లైన్లు వేసుకోవాలి. ఈ కట్లు వేసుకునే విధానాన్ని బట్టే మనం మిర్రర్ వర్క్ పర్ఫెక్ట్నెస్ వస్తుంది. అంటే రౌండ్ అంటే ఇది పలక కాబట్టి పలకలాగా కరెక్ట్గా రావాలి. నాలుగు వైపులా వేసేసాం కదా. ఇప్పుడు ఈ మిడిల్లో నుంచి అంటే మిర్రర్కి మధ్యలో మిడిల్లో నుంచి ఇటు సైడ్కి ఆపోజిట్గా ఇలా దింపుకోవాలి. ఇలానే ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. అంటే నాలుగు వైపులా మళ్ళీ వేసుకోవాలి. నాలుగు వైపులా కట్లు వేసేసాం కదా. ఇప్పుడు వెనక వైపుకి తిప్పుకొని ముడి వేసేసుకోవాలి. ముడి వేసేసుకున్న తర్వాత ఈ కట్లు కదలకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక సైడ్ కార్నర్ నుంచి నీడిల్ పైకి తీసుకోవాలి. అంటే థ్రెడ్ కట్ చేసుకునే అవసరం లేదు, అలానే కుట్టేసుకోవచ్చు. మళ్ళీ ఫస్ట్ ఈ థ్రెడ్ని ఇలాగ కట్లలో నుంచి తీసుకోవాలి. తర్వాత క్లాత్ కొంచెం తీసుకోవాలి నీడిల్లోకి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసుకోండి. ఇలా ఒక అల్లికలాగా వస్తుంది అనమాట. కంటిన్యూగా పక్క పక్క నుంచి ఇలా అల్లుకుంటూ వెళ్ళాలి. ఇది కుట్టుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మరీ దగ్గరికి లాగేసేకండి. లాగేస్తే లాగేసినట్లు వచ్చేస్తుంది, అప్పుడు మిర్రర్ షేప్ అనేది పాడైపోతుంది. అంటే అది స్క్వేర్లో రాదనమాట, అది వేరే షేప్లోకి వెళ్ళిపోతుంది. ఈ చివరన వేసుకునేటప్పుడు సరిగ్గా రాదండి, ఈ మిర్రర్ బయటకు కనిపించేస్తూ ఉంటుంది కొంచెం. అది కనిపించకుండా ఉండాలి అంటే అటు సైడ్కి ఇటు సైడ్కి వేసుకోవాలి. మిర్రర్కి అటు ఇటు వేసుకోవాలి. మధ్యలో వేసుకున్నట్లయితే అది మిర్రర్ బయటకి కనిపించేస్తుంది. మొత్తం ఇలాగా చివరి వరకు కుట్టుకోవాలి. ఇదిగోండి ఈ చివరి వరకు వచ్చేసాం కదా. ఇప్పుడు ఈ చివరి నుంచి నీడిల్ కిందకి దింపేసుకోవాలి. వెనక వైపు ముడి వేసేసుకోవాలండి. చూడండి మిర్రర్ square లాగా ఎంత బాగా వచ్చిందో.